హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజు నేను చుక్కకూర పచ్చడి చేయబోతున్నాను. అది ఎలా చూసేద్దాము. నేనైతే ఎండుమిర్చితో చేస్తున్నాను. కొందరు పచ్చిమిర్చితో చేస్తారు, ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళదనమాట. దీనిలో అస్సలు చింతపండు వేయకూడదనమాట. ఇలా పల్లీలు వేగించుకోవాలి. పల్లీలు వేగాక ఇలా ఒక బౌల్లో వేసేసుకొని అలాగే ఎండుమిర్చి కూడా వేగించుకోవాలన్నమాట. మనము ఎవరు ఎంత కారం తింటారో దాన్ని బట్టి వేగించుకోవాలి. చూసారా, ఇవి కూడా వేగినాయి అన్నమాట. ఇవి కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకున్న చుక్కకూర వేసి వేగించుకోవాలన్నమాట. అలాగే మూడు టమోటాలు, లైట్గా సాల్ట్ వేసుకోవాలి. వేసి ఇవి మంచిగా మగ్గేంత వరకు ఉంచుకోవాలన్నమాట. ఇలా మెత్తగా మగ్గిపోవాలన్నమాట. మనం గంటితో ఇలా ప్రెస్ చేసుకుంటే టమోటా కూడా మంచిగా మెత్తగా అయిపోతుంది. ఈలోపు మనము మిక్సీ పట్టుకుందాం పౌడరు. ఇవన్నీ మిక్సీ పట్టుకున్నాము. ఇలా మిక్సీ పట్టాను. ఇప్పుడు మనం పోపు పెట్టుకోవాలి. చిన్నుల్లిపాయ, ఆనియన్ కూడా వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. చూసారా, ఇవి మెత్తగా మగ్గిపోయింది. తీసి ఒక బౌల్లో పెట్టుకోవాలి. ఇప్పుడు అదే పాను క్లీన్ చేసుకొని పోపు పెట్టుకోవాలి. ఆయిల్ వేసాను. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, ఎండుమిర్చి. పోపు వేగాక కారం వేసుకొని వేగించుకోవాలన్నమాట. ఇలా మొత్తం వేగాలన్నమాట. ఇలా వేగాక మనం చుక్కకూర కూడా వేసేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. కరివేపాకు వేసి లైట్గా సాల్ట్ తగ్గిందనమాట. టేస్ట్ మాత్రం అద్దరిపోయిందండి. చూసారా, మనకి చుక్కకూర పచ్చడి రెడీ అయిపోయింది. ఇలా ట్రై చేయండి, చాలా బాగుందండి. వేడివేడి అన్నంలో ఈ చుక్కకూర నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని తిన్నామంటే ఒకసారి ఇలా ట్రై చేయండి. ఓకే, నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, bye.